Hi hello guys, welcome back to our channel. నేను మీ Niharika Manu one four one. మీకు కనుక మా వీడియోస్ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఈ వీడియో వచ్చేసి వైజాగ్లో డే టూ అన్నమాట.
Good morning.
లేచి వచ్చి బయట కూర్చున్నాం బ్రష్ చేయడానికి. Back side back side back side ఇట్రామా. వచ్చినావా? బ్రష్ చేయవా?
చేస్తా.
ఎప్పుడు?
ఇప్పుడు.
ఇప్పుడు చేస్తావా?
చేస్తా.
చేద్దాం.
లాల వస్తుందా?
లాల పోసుకుంటావా? సరే సరే. కింద పడతావు చిన్నగా. ఇట్రా ఇక ఇట్రా. మార్నింగ్ ఎయిట్ వరకు లేచి అలా బయటకు వచ్చి కూర్చున్నాము. కాసేపు అలా కూర్చొని బ్రష్ చేసేసాము. మెల్లగా బ్రష్ చేసి మెల్లగా రెడీ అయ్యి ఇంకా మా వాళ్ళ రూమ్లోకి వెళ్ళి మేము కూర్చున్నాము. వాళ్ళు రెడీ అవుతూ ఉంటే మేము చూసుకుంటూ కూర్చున్నాం అన్నమాట. అందరూ రెడీ అయ్యాక అందరం కలిసి కిందికి దిగి మళ్ళీ టిఫిన్ సెంటర్ దగ్గరికి అయితే వచ్చేసాము. ఎవరికి నచ్చిన టిఫిన్ మళ్ళీ వాళ్ళు తినారన్నమాట.
నువ్వు ఇడ్లా?
హే ఇడ్లీ ఆకలి అవుతుంది అన్నమాట. తినేసి అక్కడ నుంచి ఇంకా డైరెక్ట్గా జూ పార్క్ అయితే వెళ్ళామన్నమాట మా లిప్సీ పాప కోసం.
గదేంది
షార్ట్స్.
వేసుకుంటాను అది.
వాటికి ఆనందం. మట్టి మొత్తం తుప్పుకుంటా. జరగకుండా
వద్దు పోనీయరు అక్కడికి.
పార్క్లో కూడా ఒక నాలుగు ఫోటోలు వేసుకున్నాం అన్నట్టు అట్లా. ఇక రెండు మూడు రకాల టైగర్లు, లయన్లు అయితే చూసినాం అన్నమాట అట్లా.
ఇటే వస్తుంది.
అగో
టైగర్.
వస్తారా నా దగ్గరికి?
ఇది రౌండ్ ఇస్తాను.
బక్కగా ఉన్నది.
భలే ఉంది తెల్లగా. జర్ర మిస్ అట్నుంచి పోతే మనం మిస్ అవుతాం ఇది.
బాగుంది ఇది పులి, ఇంత క్యూట్ ఉంది.
పార్క్ మొత్తం దాదాపు ఐదు కిలోమీటర్లు ఉన్నదన్నారు. ఆ ఎండకైతే మేము మొత్తం తిరగలేకపోయాము, సగం తిరిగి రిటర్న్ అయిపోయామన్నమాట.
జింకలే.
ఇక ఆఫ్టర్నూన్ బయట లంచ్ చేసి ఋషికొండ బీచ్కి అయితే వెళ్ళిపోయాం.
ఋషికొండ బీచ్. ఇగో ఇక్కడ బొమ్మలు కొనుక్కుంది. ఈమె ఆల్రెడీ బొమ్మలు వేసింది. బొమ్మలు వేసి కూర్చుంది. ఇక కథం వాడుకో. బొమ్మలు వేసి
మా లిప్సీ పాప ఆడటమేమో కానీ మేము ఆడడం అయితే స్టార్ట్ చేసినాం. ఇంకా
అదట తీసి ఆ వాటర్ బస్ అది అది ఆ పోరగాళ్ళు వీళ్ళు ముగ్గురు చిన్న పోరగాళ్ళు వీళ్ళు ఇద్దరు.
నువ్వు సుఖంగా ఉండి నన్ను సుఖంగా ఉంచు.
తలంబ్రాలు పెట్టు తొందర ఆడు. వస్తాను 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 వస్తాంది.
టైం సెవెన్ కావస్తూనే ఉంది. వేవ్స్ ఎక్కువ వస్తున్నాయని అక్కడ వార్నింగ్ ఇస్తూనే ఉన్నారు, వెళ్ళిపోవాలి.
ఫోను ఫోన్ పట్టుకొని ఉంటాను.
Patience is waning. Is this entertaining?
మా వారైతే హాయిగా చిల్ అవుతున్నారన్నమాట. బీచ్లో ఆడి ఆడి రూమ్కి వెళ్ళి ఫ్రెష్ అయ్యి హోటల్కి తినడానికి వచ్చాము ఇక్కడికి. ఫుడ్ అయితే ఆర్డర్ ఇచ్చి వెయిట్ చేస్తూ కూర్చున్నాం అలా. ఉట్టి ప్లేట్లు అయితే తీసుకొచ్చి మా మోహన పడేసి అటే వెళ్ళిపోయారు. ఇంకా రావట్లే ఇంకా రావట్లే అని ఇక మేము ఉట్టి ప్లేట్లో తినడం స్టార్ట్ చేసాము.
వావ్, బాగుంది బాగుంది. అమ్మమ్మ మాట్లాడు.
ఇంతకుముందు తను నాకు తినిపించిందని ఇప్పుడు నేను తనకు తినిపిస్తున్నా అన్నట్టు. అట్లయితే తింటుందని మేము ప్లాన్ వేసాం. ఇది వైజాగ్లో డే టూ. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ కొట్టండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.